జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం అపార్ట్మెంట్లో అవని, ఇండిపెండెంట్ హౌసెస్ అవని, విల్లాస్ అవని, గేటెడ్ కమ్యూనిటీ అవని, ఏదైనా కానీ ఇళ్ళ దగ్గర వాళ్ళతో, ఇంటి పక్క వాళ్ళతో, మన neighborsతో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము అనేది మనందరికీ తెలుసు. ముఖ్యంగా లేడీస్ విషయం వచ్చేసరికి అప్పటిదాకా ఫ్రెండ్స్ లాగా ఉన్నవాళ్ళు భద్రశత్రువుల్లాగా మారిపోతున్నారు. ఒక గూండాలు, రౌడీలు రోడ్డుకెక్కి ఎలా తగాదాలు ఆడుకుంటామో అంతకంటే దారుణంగా, అరే మిమ్మల్ని చంపని వదిలిపెట్టను, మీకోసం మేము ఎంత దూరమైనా వెళ్తామని చెప్పి ఛాలెంజ్లు విసురుకునేదాకా వెళ్తామనే విషయం మనందరికి గొడవలు స్టార్ట్ అయితే వేసే డైలాగ్ మనం అదే కదా. సరే, ఇవాళ టాపిక్లోకి వెళ్తే, నాకు తెలిసిన ఫ్రెండ్ కూడా మొన్న ఈ మధ్యన నాకు ఒక మ్యారేజ్కి వెళ్తే హైదరాబాద్లో కనపడింది. ఏంటి నీ ఫ్రెండ్ రాలేదు, వస్తారు కదా ఆవిడ, రాలేదు ఏంటి అని అడిగా. ఆవిడ నేను మాట్లాడుకోవట్లేదు అన్నారు. మాట్లాడుకోపోవడం ఏంటి, ఎందుకని మాట్లాడుకోవట్లేదు, ఏమైంది అంటే, ఆవిడ ఈ మధ్యన ఎక్కువ చేస్తుంది ప్రతిదినం, అందుకే ఆవిడని కట్ చేశాను. కట్ చేయడమే కాదు, వాళ్ళకి మాకు పచ్చగడ్డి వేస్తే కానీ పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. ఎందాక వచ్చామంటే పోలీస్ కేసులు పెట్టేదాకా వచ్చాం మేము వాళ్ళు. మా వారు కూడా నీకు తెలిసిందే కదా మొండితనం ఎక్కువ, వదిలిపెట్టద్దు, ఎలాగైనా సరే వాళ్ళంతా తేల్చాల్సిందే అంటున్నారు అని చెప్పారు. చూడండి, ఎవరితో అయినా తగాదాకు దిగచ్చు, కానీ స్నేహంగా మెసిలిన వాళ్ళతో తగాదాలకు పోమాకండి. ఎందుకు అంటున్నానంటే చాలా రీజన్స్ ఉన్నాయి. ఆడవాళ్ళకి ఆక్క మన విషయాలంటే ఏవో ఉంటాయని కాదు, మన ఫ్రెండే కదా అని మన ఇంట్లో విషయాలు, మన బంధువుల విషయాలు, ఆ విషయాలు, ఈ విషయాలన్నీ అప్పటిదాకా మనం చర్చించుకుంటూ ఉంటాం. చర్చించుకుని వీళ్ళు ఎప్పుడు మన మీద దెబ్బ కొడదాం, ఎలా అవకాశం వస్తుందా అని ఎదురు చూస్తుంటారు. ఆ అవకాశం కోసం ఎదురు చూస్తుంటారు. మనమేమిటంటే మన వైపు ఒక మనిషి దుర్మార్గంగా మన మీద ప్రవర్తిస్తున్నా, దుర్మార్గంగా మనతో బిహేవ్ చేస్తున్నా మనకు ఒకే రకం మెంటాలిటీ ఉంటుంది. అవతల మనిషికి అదే మెంటాలిటీ ఉండాలని ఉండదు. చీ, వీడిని ఎలా దెబ్బ కొట్టాలి, వీడి వీక్నెస్ మనకు తెలుసు కదా, వీడు చేసే పనులు మనకు తెలుసు కదా, లేకపోతే వీడికి ఎక్కడ ఆస్తులు ఉన్నాయో మనకు తెలుసు కదా, ఏం చేస్తారో మనకు తెలుసు కదా అని దెబ్బ కొడుతూ ఉంటారు. ఆవిడని అడిగాను, అంత దాకా ఎందుకు వెళ్తున్నారు అంటే, తప్పదు, ఓ విసిగించేస్తుంది నన్ను, అందుకని వెళ్తున్నానన్న. ఇలాంటి ఇన్సిడెంట్లే 2-3 చూశాను. అపార్ట్మెంట్లు అయితే మొహాల మీద డోర్లు వేసేయటం, బాగున్నప్పుడేమో నవ్వుతూ పలకరించుకోవడం, లేకపోతే అసలు వాళ్ళకి మనకి సంబంధం లేనట్టుగా ఉండటం, ఇవన్నీ చేస్తుంటారు. ఒకటి చెప్పమంటారా, ఎవరి ఇంట్లో వాళ్ళు ఉన్నంత ఉత్తమం లేదు. ఏదైనా అపార్ట్మెంట్లో కానీ, గేటర్ కమ్యూనిటీలో కానీ, విల్లాస్లో కానీ, మీ సంబంధించిన ఇంటి దగ్గర కానీ ఫంక్షన్ పెడితే హాయ్ అంటే హాయ్ అని మనస్ఫూర్తిగా నవ్వేసి కబుర్లు చెప్పేసి ఆ ఫంక్షన్ టైం దాకా అటెండ్ అయిపోయి మెదలకుండా ఇంటికి వచ్చేస్తే, ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందు వెళ్ళి ఫంక్షన్ అయిపోతుంది కాసేపటికి అనే ముందు మన ఇంటికి మనం వచ్చేసాం అనుకోండి, సేఫ్ జోన్లో ఉన్నట్టు మనం. అవునంటారా కాదంటారా? అలా కాకుండా ఆ ఫంక్షన్ మొదలవకముందే అరగంట మనం వెళ్ళి వాళ్ళు చెప్పేదంతా మనం విని, మనం చెప్పేదంతా వాళ్ళు విని, దాని తర్వాత ఇంకోళ్ళ గురించి మనకు చెప్పి, మనం ఇంకోళ్ళ గురించి మాట్లాడి, దాని తర్వాత మనం వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ మీ గురించి ఇలా మాట్లాడిందని మళ్ళీ తగాదాలు పెద్దవి చేసుకుని ఇవన్నీ జరుగుతున్నాయి. కనుక దయచేసి పక్క వాళ్ళతో, ఇళ్ళ పక్క వాళ్ళతో తగాదాలు అవుతున్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మొన్న ఈ మధ్యన నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని చూశాను. ఆ అవతల వాళ్ళు ప్రైవేట్ ఎంప్లాయీస్. వాళ్ళు బెదిరించడం అనమాట. మీకు ఏదన్నా ఇబ్బంది కలిగితే మేము ఒప్పుకోము, మేము ఇలా చేస్తాం, మిమ్మల్ని అలా చేస్తామని. వీళ్ళు కూడా దానికి తగ్గట్టుగానే వెళ్ళారు గొడవకి, మేమేమి ఊరుకోము అది ఇదని. అప్పుడు నేను చెప్పాను ఆవిడకి, ఎందుకండి అనవసరంగా పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా వాడేదో పిచ్చివాడు వాక్కుంటూ ఉంటాడు, ఇలాంటివి ఎందుకని. ఆవిడ నా దగ్గరికి వచ్చి చెప్తే ఒకటే చెప్పాను నేను, మీ అపార్ట్మెంట్లో సెక్రటరీ ప్రెసిడెంట్ ఏం చేస్తున్నారు? మీ అపార్ట్మెంట్లో గొడవ జరుగుతున్నా, లేకపోతే మీ ఇంటి దగ్గర కానీ మీ విల్లాల దగ్గర కానీ జరుగుతుంటే కమ్యూనిటీ ఒకటి ఉంటుంది కదా, ఆ కమ్యూనిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళని ఈ గొడవల్లోకి లాగండి, గొడవ సమస్య పరిష్కారం అయిపోవాలి. మీ గొడవల్లో ఒక 10 పాయింట్లు మీ వైపు నుంచి వాళ్ళకి ఏం డిస్టర్బెన్స్ ఉన్నాయో, వాళ్ళకి మీ వైపు నుంచి ఏం డిస్టర్బెన్స్ ఉన్నాయో ఇద్దరు చెరో 10 పాయింట్లు పేపర్ మీద రాయండి. అది సెక్రటరీకి ఇచ్చేయండి. ఇద్దరిని పిలుస్తాడు, ఒక చోట కూర్చోబెట్టుకుంటాడు. ఆ పని సమస్య పరిష్కారం అయిపోతుంది. అంతేగాని ఒకళ్ళ దొడ్లో ఒకళ్ళు గొడవ పెట్టుకోవడం, మా పువ్వులు కోసారని, లేకపోతే మా ఇంటి ముందు కారు పెట్టారనో, లేకపోతే మా ఇంటి ముందు బండి పెట్టారనో, లేకపోతే మా గోడ కింద చెత్త పోసారనో, లేకపోతే మా ఇంటి ముందు చెత్త ఉందనో, లేకపోతే మా ఇంటి వంక చూసి నవ్వారనో, లేకపోతే మేము వెళ్తుంటే ఆవిడ ఫాలో అవుతుందనో, లేకపోతే ఇన్ని రకాలు నచ్చకపోతే కొన్ని వందల రకాల మాటలు వస్తుంటాయి. ఇవన్నీ ఎవరి వల్ల వస్తున్నాయి అంటారు? చెప్పలేం. అందుకని ఆడవాళ్ళందరూ ఈ రకంగా ఫంక్షన్ మొదలయ్యే ముందు 10 నిమిషాల ముందు వెళ్ళండి, ఫంక్షన్ అయిపోతుంది అనగానే 10 నిమిషాలు ముందే ఇంటికి వచ్చేసేయండి. అప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, మంచి ప్రశాంతమైన జీవితం ఉంటుందండి. లేదు ఏదో మనకి ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారని చూపించుకోవడం, 10 మందిలో 10 రకాలుగా మనం అనిపించుకోవాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. అదే కనుక 10 మంది మనతో పాటే ఉంటారు. అప్పుడు ఇలా గ్యాప్ మెయింటైన్ చేస్తే చక్కగా మనం సరదాగా ఉన్నాం అనుకోండి, 10 మంది మనతో పాటే ఉంటారు హాయిగా.
మొన్న నేను కూడా ఎక్కడికి వెళ్ళను, పాపం వస్తూ ఉంటారు, పలకరిస్తుంటారు, వెళ్తుంటారు. అలాగని ఎవరితో వెళ్ళకపోవడానికి, ఎవరింటికి లేకపోవడానికి నాకేం గర్వం కాదు. మా ఇంట్లో మొన్న ఒక స్టవ్ రిపేర్ అయ్యి, ఆ స్టవ్ రిపేర్ చేసే విధానంలో స్టవ్ పేలితే మా విల్లాలో ఉన్న 100 మంది వాళ్ళు, 100 నెంబర్ 100 విల్లాసు 100లో 90 మంది మా ఇంటి దగ్గరికి వచ్చి మాకు సపోర్ట్గా నిలబడి చక్కగా చేసి మాకు ధైర్యం ఇచ్చి మా ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్కి వెళ్ళిపోయారు. మనకెవరు పక్కాదు, మనం ఎవరిని ఎవరి జోలికి వెళ్ళం, మనం ఎవరిని ఇన్వాల్వ్ చేయం, ఒకరితో గొడవ పెట్టుకోం. కానీ కావాలని గొడవలు పెట్టుకోవడం, కావాలని భార్యలు చేస్తుంటే తప్పు, హస్బెండ్లు ఎంకరేజ్ చేయటం, దగ్గరుండి నువ్వు ఇలా చెయ్యి అని చెప్పి చేయించడం, ఇవన్నీ చాలా చాలా తప్పండి. కనుక మీరు ఇంటి పక్క వాళ్ళతో గొడవలు ఉంటే, ఇలాంటి గొడవలు ఉంటే సమస్య సెక్రటరీల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించుకోండి. అంతేగాని దాన్ని పెద్ద చేసుకుని 10 మందిలో నవ్వులు పాలు అవ్వమాకండి. సెక్రటరీ ప్రెసిడెంట్లు కూడా ఊరికే ఖాళీగా కూర్చుని ఆ మీటింగ్ పెట్టుకుందాం, ఈ మీటింగ్ పెట్టుకుందాం అని కాకుండా మనం ఉన్న కమిటీలో ఎవరి పరువు పోతుంది, వీళ్ళొక్కళ్ళని ఇలా వదిలేస్తే తక్కిన ఇంకో ఇద్దరు తయారవుతారు, ఇంకో ఇద్దరు తయారవుతారని చెప్పి ఆలోచించుకుని వాళ్ళకి పరిష్కార మార్గంలో ఉంటుంటే బాగుంటుందనిపించింది. అలాగే నా ఫ్రెండు హైదరాబాద్లో ఈ మాట చెప్పిన తర్వాత అప్పుడు ఆవిడ వెళ్ళి సెక్రటరీ చెప్పిందట, మా వైపు నుంచి 10 తప్పులు చెప్తామండి వాళ్ళకి, వాళ్ళ వైపు నుంచి 10 తప్పులు రాసి పేపర్ మీద ఇవ్వమనండి, ఇద్దరం కలిసి ఒక చోట కూర్చుంటాం, ఎవరెవరు ఏం తప్పులు చేస్తున్నారో అందరి ముందు తేలిపోతుంది, తేలిపోయిన తర్వాత మేము ఆ తప్పులు చేయం, వాళ్ళు ఆ తప్పులు చేయొద్దని చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే కమిటీ వాళ్ళు పిలిపించి వాళ్ళిద్దరినీ అడిగితే అన్నీ సిల్లీ టాపిక్లేనండి అక్కడ. నా మొక్కకి ఆవిడ నీళ్లు పోయిట్లా చచ్చిపోతుంది, ఆవిడ మొక్క తెచ్చి నా దొడ్లో పెట్టింది, లేకపోతే మా ఇంటి వంక చూసి ఆవిడ నవ్వుతుంది, లేకపోతే మా ఇంటి ముందు కారు పెట్టారు, మా పార్కింగ్ కదా, అదే మా గోడ ప్రహరీ అక్కడ దాకా ఉంది, అక్కడ వెహికల్స్ ఎలా పెడతారు, ఇది తప్ప అక్కడ విషయం ఏం లేదు. ఎక్కడో మన బంధువులు, మన అమ్మ నాన్న ఎక్కడో దూరంగా ఉంటారు. మనకున్నది ఎవరు? మన చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు, మన తోటి స్నేహితులు, వాళ్ళే కదా మనతో పాటు ఉండేది. అలాంటి వాళ్ళతో కూడా మనం గొడవ పెట్టుకుంటే రోజు ఉండాలి అంటే చాలా చికాకుగా ఉంటుంది. అందులో సొంత ఇళ్ళ వాళ్ళకి మరీ ఇబ్బందికరంగా ఉంటుందండి. దయచేసి సమస్య వచ్చినప్పుడు పెంచకుండా సమస్యని కట్ చేయండి. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఎదురైతే కామెంట్ రూపంలో చెప్పండి. తక్కిన వాళ్ళు ఇట్లాంటి గొడవలు లేకుండా జాగ్రత్త పడతారు. లేదంటే బద్ధ శత్రువులాగా ఒకళ్ళొకళ్ళు తలకాయలు పగలగొట్టుకునే స్టేజ్ వచ్చేసి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఓకేనా? బాయ్ అండి.